నమస్తే ప్రజలారా, HYDRAA కమిషనర్ Ranganath కు మరోసారి High Court గట్టిగా మొట్టికాయలేసింది. నిన్న అంబర్పేటకు చెందిన బతుకమ్మ కుంటకు సంబంధించిన విచారణ కొనసాగింది. ఆ విచారణకు Ranganath రావాల్సి ఉండగా రాలేదు. ఈ కేసుకు సంబంధించి ప్రీవియస్ హియరింగ్ లో Ranganath గారు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, కోర్టును ధిక్కరించినందుకు నిన్న హాజరు కావాల్సిందిగా ఆర్డర్ ఉండే. నిన్న కోర్టుకు రాకపోగా ఫ్యూచర్ లో జరిగే వ్యక్తిగత విచారణకు కూడా నేను కొంచెం రాలేను, డిజాస్టర్ మేనేజ్మెంట్ పనుల్లో బిజీగా ఉన్నా అని చెప్పి పిటిషన్ వేసిండు. ఆ పిటిషన్ కొట్టేసిన ధర్మాసనం జస్టిస్ మౌసామి భట్టాచార్య, జస్టిస్ మధుసూదన్ రావు గట్టిగా తిట్టిల్లు. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద నువ్వు రావాల్సింది పోగా పైగా ఫర్దర్ గా కూడా రానని పిటిషన్ వేస్తామని తిట్టి, మేము తలుచుకుంటే కోర్టులో పొద్దు నుండి సాయంత్రం వరకు మూలన నిల్చోబెడతాం, కానీ మేము అట్లా చేయట్లేదు, ఇకపై నువ్వు రాకపోతే మాత్రం అట్లాంటి చర్యలు తప్పవు అని చెప్పి చెప్పి డిసెంబర్ ఐదవ తారీఖు విచారణకు రాకపోతే నీ పైన నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తామని గట్టిగా చెప్పింది. కాబట్టి ఐదో తారీఖు డిసెంబర్ HYDRAA Ranganath గారు కోర్టుకు రావాల్సిందే. అయితే చాలా మందికి కోర్టు ధిక్కరణ కేసు ఏంది, Bathukamma Kunta issue ఏందనేది తెలియదు. మీకు ఐడియా కోసం చెప్తున్నా. హైదరాబాద్ లో ఉండే అంబర్పేటలో పదహారు ఎకరాలకు సంబంధించిన బతుకమ్మ కుంట ఉండే, అది రాను రాను కబ్జాలల్లా ఎన్క్రోచ్మెంట్లల్లా కాలక్రమేణా తగ్గిపోయి ఐదు ఎకరాలకు వచ్చింది. ఆ ఐదు ఎకరాలు కూడా మొత్తం నీళ్లు లేకుండా ఎండిపోయినాయి గత ఐదారు సంవత్సరాల నుండి. అయితే హైడ్రా అనే సంస్థ పెట్టినాక లాస్ట్ లేక్స్, ఈ ఎండిపోయిన చెరువులు కానీ కబ్జాకు గురైన చెరువులను తీసే రివైవ్ చేసే కార్యక్రమంలో ఈ బతుకమ్మ కుంట లేక్ను ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా హైడ్రా తీసుకొని పూటిగా తీస్తున్న సందర్భంలో ఏ సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి కోర్టుకు ఆశ్రయించి ఇది మా ల్యాండ్, ఇది Bathukamma Kunta government land, F T L zone కాదు, మా ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పి ఆయన కేసు వేయడం జరిగింది. అయితే టైం బీయింగ్ High Court అన్ని పరిశీలించి గూగుల్ ఎర్త్ ఫోటోస్ తీసుకొని ఫుల్ ట్యాంక్ లెవెల్ రికార్డులు తీసుకొని ఇది బతుకమ్మ కుంటనే, ఇది చెరువే అని చెప్పి సుధాకర్ రెడ్డి పిటిషన్ కొట్టేసింది. ఆ సుధాకర్ రెడ్డి పిటిషన్ కొట్టేసి ఇంటరిమ్ ఆర్డర్ మాత్రమే ఇచ్చింది హైడ్రాకు. అంటే ఇది పూర్తి జడ్జిమెంట్ కాదు, టెంపరీ ఆర్డర్ లాగా ఇచ్చింది. అదేంటంటే స్టేటస్ కో, అంటే పనులు జరిపియండి, పెద్ద పెద్ద పనులు కాకుండా చిన్నగా దాన్ని తవ్వుతా అంటే తవ్వండి, ఆ చెరువును తవ్వండి, చుట్టుపక్కల ప్రైవేట్ ఇండివిజువల్స్కి ఏం డిస్టర్బ్ చేయొద్దు, కాంక్రీట్ మిక్చర్ వాల్స్ ఏం కట్టొద్దు, అది న్యాచురల్ చెరువు, మళ్ళీ దానికి బార్డర్స్ అవన్నీ మూసుకపోతాయి కాబట్టి జాగ్రత్తగా చిన్న చిన్నగా చేయండి అని చెప్పిళ్ళు. ఇక దాన్నే ఫైనల్ జడ్జిమెంట్ అనుకొని హడావుడిగా మొత్తం తవ్వడము, పెద్ద పెద్ద మిషన్లతో ప్రైవేట్ ఏజెన్సీలను తీసుకొచ్చి తవ్వి ఆ చెరువు చుట్టూ వాక్వే వేసి కల్వర్ట్లు కట్టి మొత్తం హడావిడి చేసి ఇనాగ్రేషన్ బోర్డు కూడా పెట్టిళ్ళు. అంత హడావిడిగా ఎందుకు చేసిండంటే Ranganath రేవంత్ రెడ్డిని మెప్పియడానికి. రేవంత్ రెడ్డికి ఆశ ఏంటిది, హైదరాబాద్ ప్రజల్ని దగ్గర కావాలి, దగ్గర కావాలి, మనకి ఇక్కడ ఒక సీటు కూడా చక్కగా లేదు, హైదరాబాద్ ప్రజలు ఇట్లనే నన్ను మెచ్చుకుంటారేమో, మంచి చేసినా మెచ్చుకుంటారేమో అని బతుకమ్మ పండుగ వరకు దీన్ని ఫటాఫట్ చేయాలి, దీంతో స్టార్ట్ చేసి జిహెచ్ఎంసీ ఎలక్షన్ల కాంగ్రెస్ మొత్తం వ్యాప్తి చెందాలని చెప్పి హడావుడిగా ఆర్డర్లు ఇస్తే వీళ్ళందరూ కోర్టు ఆర్డర్స్ పక్కన పెట్టి ఇష్టం ఉన్నట్టు హెవీ మెషినరీ తోటి చేసేసిళ్ళు. అయితే మళ్ళా సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి ఇవన్నీ ఫోటోలు తీసుకొని ఇనాగరేషన్ అయ్యే బోర్డు అవి పెట్టిల్లు. కోర్టు ఏమో ఇవన్నీ ఏం పెట్టొద్దు, రివైవ్ చేయండి సరిపోతుంది అని చెప్పింది, ఇంటరిమ్ ఆర్డర్ ఇచ్చింది. ఇవన్నీ చేసిళ్ళు హడావుడిగా అన్ని చేసిళ్ళు కాబట్టి ఈ ఫోటోలు అవన్నీ కోర్టులో సమర్పించిండు సుధాకర్ రెడ్డి. కోర్టు ఏమన్నా నేను చేయమన్న పనులు ఏంది, మీరు చేసిన హడావిడి ఏందని చెప్పి HYDRAA కమిషనర్ Ranganath కు కోర్టుకు వచ్చి విచారణ ఇవ్వాలని చెప్పి ఆర్డర్ వేసింది.
ఫస్ట్ టైం రాలే, సెకండ్ టైం రాలే, ఇక చూసి చూసి నిన్న కోర్టు ఇష్టం ఉన్నట్టు తిట్టింది. పొద్దున్నుండి సాయంత్రం దాకా నిల్చోబెడతా మూలకు ఏమనుకుంటానో అది ఇది అని చెప్పి. కాదు Ranganath గారు, మీరు ఒక కమిషనరు కోర్టుకు రమ్మన్నప్పుడు వచ్చి విచారణ ఏందో అది చెప్పాలి, వాళ్ళు అడిగినవి చెప్పాలి, ఇట్లా కాదు ఇట్లా అవుతుందని మీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. అంతేగాని రాకుండా ఇష్టారాజ్యంగా అనుకుంటూ తోపువా తురుంబా? నీకన్నా హయ్యర్ అఫీషియల్స్, ప్రిన్సిపాల్ సెక్రటరీలు, సీఎంలు, పిఎంలు కోర్టు దగ్గరకు వచ్చి చెప్పుకోలే. మీరు అంత పెద్ద పోస్టులు ఉండి ప్రజలకు ఏం చెప్తారు? రేపు మిమ్మల్ని చూసి ప్రజలు ఏం నేర్చుకుంటారు? మీ తోటి అధికారులు, మీ కింద క్యాడర్ అంతా ఏం నేర్చుకుంటుంది? ఆయననే పోలే మనం పోకపోతే ఏమవుతుందని అనుకోదా? గవర్నమెంట్ ఉన్నతాధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు మీరు రూల్స్ పాటిస్తే ప్రజలు ఆటోమేటిక్గా రూల్స్ పాటిస్తారు. యథా రాజా తదా ప్రజ అన్నట్టు మీరు చేస్తున్న గొప్ప పని హైడ్రా పెట్టి టెన్ పర్సెంట్ ఉపయోగం, నైంటీ పర్సెంట్ రియల్ ఎస్టేటే. మీరేదో గొప్ప పని చేస్తానా, నా ఇష్టం, నాకేం రూల్స్ లేవనుకుంటే కష్టం Ranganath గారు. లాక్ అబైడ్ అయి ఉండాలి, రెస్పాన్సిబుల్ సిటిజన్ మీరు. రేవంత్ రెడ్డిని చూసి ఎన్ని రోజులు మురిసిపోతారో మేము కూడా చూస్తాం. మీరు ఓన్లీ రియల్ ఎస్టేట్ బ్రెయిన్ తోటి ఆ ఫైనాన్షియల్ థింగ్స్లలో చూడకండి. మీరు ఇల్లు కూలగొట్టిన పేద ప్రజల కన్నీళ్లు చూడండి. సడన్ గా మీ ఇల్లు కూలిపోతే మీరు ఎక్కడ ఉండాలి, ఎట్లు ఉండాలని మీరు ఇబ్బంది పడతారు కదా, ఆ బాధ ఒకసారి ఆలోచించండి. అప్పుడు రూల్స్, రెగ్యులేషన్స్, కోర్టు, Revanth Reddy అందరూ క్లియర్గా గుర్తుకొస్తారు. ప్రజలు ప్రజల్లా కనబడతారు మీకు. Ranganath గారు, ఫస్ట్ మీరు గుండె మీద చేసుకొని నేను ఈ హైడ్రా తోటి చేస్తున్న పనులు కరెక్టేనా అని ఒకసారి ఆలోచించుకోండి. మీకు కరెక్ట్ అనిపిస్తే ఫస్ట్ ఓవైసీ కట్టిన చెరువులో కట్టిన కాలేజీని కూలగొట్టండి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ కూలగొట్టండి, గడ్డం వివేక్ వెంకటస్వామి ఫామ్ హౌస్ కూలగొట్టండి, Revanth Reddy brother farm house కూలగొట్టండి. ఆ తర్వాత ఈ పేద ప్రజలు ఎవరైనా ఎఫ్టీఎల్ జోన్లో ఇట్లా ఉంటే వాళ్ళను డబుల్ బెడ్రూమ్లకు తరలించినాక అవి కూలగొట్టండి. అంతేగాని రేవంత్ రెడ్డిని చూసి మురిసిపోకండి. టైం ఎప్పుడు ఒకేలా ఉండదు Ranganath గారు. రూల్స్ పాటించాలని కోరుకుంటూ ప్రజలారా, హైడ్రా ద్వారా ఉపయోగాలు ఎక్కువ ఉన్నాయా, నష్టాలు ఎక్కువ ఉన్నాయా అనేది మీరు కింద కామెంట్ చేయాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై VRP.